సమస్య సమస్య నిత్య సమస్యలతో సతమతమవుతున్నారా? ఇక చింతించకండి. ఇరవై సంవత్సరాలుగా సికింద్రాబాద్లో వీరు ఉన్నది ఉన్నట్టు చెబుతారు. వీరు చెప్పలేని విషయం, బాగు చేయని సమస్య లేదు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం.
ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈనాటి దినఫల కార్యక్రమానికి స్వాగతం. ముందుగా పంచాంగం. శ్రీ విశ్వవాసు సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, శుక్లపక్షం, సోమవారం తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై ఐదు. ఈనాటి సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషం వరకు, సూర్యాస్తమం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమి ముప్పై మూడు నిమిషాల వరకు. తిథి శుక్ల త్రయోదశి ఈరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. తదుపరి శుక్ల చతుర్దశి. నక్షత్రము విశాఖ ఈరోజు సాయంత్రం మూడు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. తదుపరి అనురాధ. అమృత గడియలు ఉదయం ఐదు గంటల నలభై రెండు నిమిషాల నుంచి ఏడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషాల నుంచి ఒకటి ముప్పై నాలుగు నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాల నుంచి నాలుగు గంటల పన్నెండు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం ఏడు గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి ఎనిమిది గంటల యాభై ఏడు నిమిషాల వరకు. వర్జ్యం ఈరోజు రాత్రి ఏడు గంటల యాభై ఏడు నిమిషాల నుంచి తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాల వరకు. చంద్రుడు సంచారం చేస్తున్న రాశి వచ్చేసరికి తులారాశి. మేషాది ద్వాదశ రాశులలో మొదటిదైన మేషరాశి గురించి తెలుసుకుందాం. మేషరాశి. ఈరోజు మేషరాశి వారికి చేపట్టిన పనులలో తొందరపాటు మంచిది కాదు. పాత మిత్రుల నుండి శుభకార్య ఇన్విటేషన్ అందుతాయి. నేత్ర సంబంధిత అనారోగ్య సమస్యల నుండి వాటి పరంగా జాగ్రత్త అవసరం. బంధుమిత్రులతో విభేదాలు పరిష్కార దిశగా సాగుతాయి. భాగస్వామ్య వ్యాపారాలలో స్వల్ప లాభాలు అడ్డుకుంటారు. మీ జీవిత భాగస్వామితో మీరు చాలా ఆనందంగా గడుపుతారు. మీ కష్టానికి తగ ఫలాలు పొందే అవకాశం ఉన్నది. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతున్నది. మీ ఉన్న ఉన్నతాధికారులతో ప్రశంసలు అందుకుంటారు. సాయంత్రం వేళలో మీరు కొన్ని సమస్యలను ఎదుర్కోవచ్చు.
అన్ని పనులను మీరే ఏకాగ్రతతో పూర్తి చేయడం వలన మంచి సుఫలితాన్ని పొందుతారు. మీ వైవాహిక సంబంధ జీవితంలో ఇద్దరి మధ్యలో చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉన్నది. అది జాగ్రత్త వహించి ముందుగానే తెలుసుకొని జాగ్రత్త పడడం మంచిది. ఈరోజు మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. కుటుంబంలో సమస్యలు తగ్గుముఖం అవుతాయి. కుటుంబంతో ఎక్కువ సమయం గడపాలని అనుకుంటారు. రోజంతా ఆనందంగా ఉంటారు. కొత్త పనులు చేపట్టడానికి అనుకూలమైన సమయం కాదు. ఇంటా బయట మీ మాటకు విలువ పెరుగుతున్నది. దూర ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. ముఖ్యమైన పనులు అప్రయత్నంగా పూర్తి చేస్తారు. గృహ నిర్మాణ పనులు వేగవంతంగా పూర్తి చేసే అవకాశం ఉన్నది. వ్యాపారంలో ఆశించిన పురోగతి సాధిస్తారు. ఉద్యోగస్తులకు అదనపు బాధ్యతలు ఉన్నప్పటికీ నిదానంగా పూర్తి చేసే మనసు అనేది వచ్చే అవకాశం ఉన్నది. ఈ రాశివారు ఈరోజు శనిదేవుణ్ణి దర్శించుకొని నూనెను సమర్పించడం వలన మంచి శుభ ఫలితాన్ని పొందుతారు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈరోజు ధనపరమైన ఇబ్బందులు కొంత చికాకు కలిగిస్తాయి. కుటుంబ విషయాలపై పెద్దలతో చర్చలు జరుగుతాయి. చేపట్టిన వ్యవహారాలు అనుకూలంగా సాగుతాయి. చాలా కాలంగా వేధిస్తున్న సమస్యలు ఈ రోజుతో ఒక ముగింపుకు వచ్చే అవకాశం ఉన్నది. కుటుంబ సభ్యులతో విలువైన సమయాన్ని గడుపుతారు. మీ సహ ఉద్యోగులతో దురుసుగా ప్రవర్తించడం మంచిది కాదు. కుటుంబ సభ్యుడితో విభేదాలు ఉండవచ్చు. అనైతిక కార్యకలాపాలపై డబ్బు వృధా ఖర్చు చేసే అవకాశం ఉన్నది. కొంత సంభాషణ సమయంలో సరైన పదాలను ఎంచుకోవడం మంచిది. కొంచెం నోరు జారటం ఇతరులపై జరిగే అవకాశం ఉన్నది. ఈరోజు ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. శ్వాస సంబంధ సమస్యలు కానీ జీర్ణశక్తికి సంబంధించిన సమస్యలు కానీ వచ్చే అవకాశం ఉన్నది. కీళ్ళు ఎముకలు సంబంధించి సమస్యలను ఎదుర్కొనే అవకాశం ఉన్నది పెద్దవారిలో. కొత్త పనులకు అనుకూలమైన రోజని చెప్పుకోవచ్చు. సమాజంలో ప్రముఖుల నుండి అరుదైన ఇన్విటేషన్లు అందుతాయి.
ఆర్థికంగా మెరుగైన వాతావరణం ఉంటుంది. అవసరానికి బంధుమిత్రుల నుండి సహాయ సహకారాలు అందుతాయి. వృత్తి వ్యాపారాలలో స్వంత నిర్ణయాలు కలిసి వస్తాయి. ఉద్యోగాలలో మీ సామర్థ్యత తగిన గుర్తింపు అనేది మీకు వచ్చే అవకాశం ఉన్నది. కొంత ఉద్యోగం చేసేటప్పుడు కొంత ముందు వెనక చూసి ఎవరు ఎలాంటి వారని గమనించి ముందుకు వెళ్ళటం మంచిది. మనవారే అని మీకున్న సీక్రెట్స్ అన్నీ చెప్పుకోవచ్చు. తర్వాత కొద్ది రోజుల తర్వాత వాటికి సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉన్నది. ఈ రాశి వారు ఈరోజు సూర్య కవచం పారాయణం చేయడం వలన మంచి శుభ ఫలితాన్ని పొందుతారు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి ఈరోజు భాగస్వామి వ్యాపారాలు లాభాల బాట పడతారు. క్రయ విక్రయాలలో మరింత ఉత్సాహంగా సాగుతాయి. రాజకీయ సంబంధిత చర్చలలో పాల్గొంటారు. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. ప్రాముఖ్యలతో పరిచయాలు కలుగుతాయి. మీ జీవిత భాగస్వామితో మీరు అద్భుతమైన లక్షణాలను ఆస్వాదిస్తారు. ఆకస్మికగా ధనప్రాప్తి ఉన్నది. కానీ కొంత ఉద్యోగంలో ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం కూడా కనబడుతున్నది. పని వాతావరణంలో కొంత చేదు ఉండవచ్చు. విద్యార్థులు తమ విద్యలో కొన్ని అడ్డంకులు ఎదుర్కొంటారు. మీరు సృజనాత్మక కార్యకలాపాలపై ఆసక్తి కలిగి ఉంటారు. ఆర్థిక వ్యవహారాలలో జాగ్రత్త అవసరం. కొత్త వ్యక్తుల కారణంగా లేదా నూతన లావాదేవీల కారణంగా డబ్బు నష్టపోయే అవకాశం ఉంటుంది. మీ శత్రువుల మీద ఒక కన్నేసి ఉంచడం మంచిది. వారి కారణంగా ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంటుంది. పెట్టుబడులకు అనువైన రోజు కాదు. ఉద్యోగస్తులకు అప్పగించిన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. వృత్తి వ్యాపారాలలో ఆటుపోట్లు అధిగమించి లాభాలు అందుకుంటారు. ముఖ్యమైన వ్యవహారాలలో కీలక నిర్ణయాలు తీసుకొని సకాలంలో పూర్తి చేస్తారు. దూర ప్రయాణ సూచనలు ఉన్నవి. ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేయడం మంచిది కాదు. ఈ రాశివారు ఈరోజు సాయంత్రం తులసి మొక్కకు నీళ్లు సమర్పించి దీపం వెలిగడం వలన శుభ ఫలితాన్ని పొందుతారు. తదుపరి కర్కాటక రాశి.
కర్కాటక రాశి వారికి ఈరోజు చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. స్థిరాస్తి వివాదాలు రాజీ వచ్చే అవకాశం ఉన్నది. విలువైన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు. వృత్తి వ్యాపారాలలో స్వల్ప లాభాలను అందుకుంటారు. ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతున్నది. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమంలో పాల్గొని మానసికంగా ప్రశాంతంగా పొందుతారు. వృత్తి ఉద్యోగాలలో మీ పనితీరు అందరినీ దృష్టి మీ వైపు పడేలా చేస్తుంది. వ్యాపార వృద్ధికి అవకాశాలు ఉన్నవి. మీరు శుభకార్యాల కోసం చాలా డబ్బు ఖర్చు చేసే అవకాశం కనబడుతున్నది. మీరు కళల పట్ల ఆకృతులవుతారు. మీ నిలిచిపోయిన పనితీరుకి ప్రారంభమయ్యే అవకాశం సూచనలు కనబడుతున్నవి. మీ భౌతిక సుఖాలు పెరుగుతాయి. మీ స్వభావంలో చంచలత్వం ఉంటుంది. ఈరోజు వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది. మీ కోరిక నెరవేరటం, లక్ష్యానికి చేరువవడం జరుగుతున్నది. వాయిదా పడుతున్న పనులు పూర్తవుతాయి. ఉద్యోగ విషయంలో విదేశయానికి సంబంధించి శుభవార్తలు వింటారు. మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తున్నది. చేపట్టిన పనులలో విజయం సాధిస్తారు. ఆర్థికంగా గతం కంటే మెరుగు అయ్యే అవకాశం ఉన్నది. నూతన రుణ ప్రయత్నాలు కలిసి వస్తాయి. గృహ నిర్మాణ ఆలోచనలు ఆచరణలో పెడతారు. వృత్తి ఉద్యోగాలలో అధికారులతో విభేదాలకు దూరం ఉండటం మంచిది. వ్యాపారాలు ఆశించిన విధంగా రాణించకపోవడంతో వ్యాపారవేత్తలు కొంత నిరాశకి చెందే అవకాశం ఉన్నది. ఈ రాశివారు ఈరోజు వెంకటేశ్వర స్వామి వజ్ర కవచం స్తోత్రం పారాయణం చేయడం వలన మంచి శుభ ఫలితాన్ని పొందుతారు. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి కొంత ఉపశమనం లభిస్తున్నది. చేపట్టిన పనులలో అధిక శ్రమకు అల్ప ఫలితాలని పొందుతారు. ముఖ్యమైన వ్యవహారాలు మందగిస్తాయి. జీవిత భాగస్వామ్య సలహాలను కొన్ని విషయాలలో కలిసి వస్తాయి. చిన్ననాటి మిత్రుల నుండి శుభకార్య ఇన్విటేషన్లు అందుతాయి. ఇంట్లో వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది. విద్యార్థులు చదవ తమ చదువులపై చాలా శ్రద్ధ చూపుతారు. మీ స్నేహితుల నుండి మీకు సంతోషకరమైన వార్తలను వినే అవకాశం ఉన్నది.
అన్ని పనులను సకాలంలో పూర్తి చేయగలుగుతారు. వ్యాపారంలో భారీ కాంట్రాక్ట్లను మరియు ఆర్థిక పరంగాను కొంత ముందుకు సాగే అవకాశం ఉన్నది. మీరు ఇతరుల విషయాలలో జోక్యం చేసుకోవడం మంచిది కాదు. మీరు ఈరోజు ఆనందంగా గడుపుతారు. అనుకున్న పనులు నెరవేరుతాయి. అవకాశాలు అందుకుంటారు. ఆరోగ్యం బాగుంటుంది. మానసికంగా ఉత్సాహంగా ఉంటారు. వినోద కార్యక్రమాల్లో మునిగి తేలుతూ ఉంటారు. ఈ రాశివారు ఈరోజు దుర్గాదేవికి పూలదండను సమర్పించి కర్పూరంతో హారతి ఇవ్వడం వలన శుభ ఫలితాన్ని పొందుతారు. తదుపరి కన్యరాశి. కన్యరాశి వారికి చేపట్టిన పనులలో విజయం సాధిస్తారు. ఆర్థికంగా గతం కంటే మెరుగైన పరిస్థితులు ఉంటాయి. నూతన రుణ ప్రయత్నాలు కలిసి వస్తాయి. గృహ నిర్మాణ ఆలోచనలు ఆచరణలో పెడతారు. వృత్తి ఉద్యోగాలలో అధికారులతో విభేదాలకు దూరంగా ఉండటం మంచిది. వ్యాపారాలు ఆశించిన విధంగా రాణిస్తాయి. మీ తప్పులను కప్పిపుంచుకోకండి. చట్టపరమైన విషయాలలో కొంత ఇబ్బంది ఉండవచ్చు. ఎవరికి డబ్బు అప్పుగా ఇవ్వడం చేయడం మంచిది కాదు. డబ్బు ఇచ్చినట్టే ఇచ్చినట్టే ఇస్తారు, కానీ వచ్చేటప్పుడు చాలా అవమానాలతో కూడిన బాధలు పడే అవకాశం ఉన్నది. ఈరోజు మీరు ఎవరికీ అబద్ధం చెప్పకూడదు. ఈరోజు బద్ధకానికి, అసూయకి చోటు ఇవ్వకండి. మీ ప్రవర్తన కారణంగా సమస్యలను వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మీరు తీసుకునే నిర్ణయాల విషయంలో కూడా జాగ్రత్త అవసరం. ఏమరపాటుగా తీసుకునే నిర్ణయాల కారణంగా భవిష్యత్తులో ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. స్థిరాస్తి విభేదాలు రాజీ చేసుకుంటారు. విలువైన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు. వృత్తి వ్యాపారాలు స్వల్ప లాభాలను అందుకుంటారు. ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతున్నది. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమంలో పాల్గొని మానసిక ప్రశాంతత పొందుతారు. ఈ రాశివారు ఈరోజు విష్ణు జపమాల నూట ఎనిమిది సార్లు జపించడం వలన శుభ ఫలితాన్ని పొందుతారు. తదుపరి తులారాశి.
తులారాశి వారికి నూతన వ్యాపార విస్తరణ ప్రయత్నాలు వేగవంతంగా చేస్తారు. దూరపు బంధువుల నుండి అందిన వార్త ఆనందం కలిగిస్తుంది. ముఖ్యమైన వ్యవహారాలలో అనుకూలమైన ఫలితాలను సాధిస్తారు. చర్చలు, స్థిరాస్తి క్రయ విక్రయాలలో నూతన లాభాలు పొందుకుంటారు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమంలో విశేషంగా పాల్గొంటారు. మీ పనికి ప్రతి చోట ప్రశంసలు లభిస్తాయి. మీ ప్రవర్తనలో సామాన్యంగా మరియు మర్యాదగా ఉండటం మంచిది. మీ వ్యాపార సమస్యలు పరిష్కార దిశగా వెళ్ళటం జరుగుతున్నది. తెలివైన వ్యక్తుల నుండి మీకు మార్గదర్శకత్వం లభిస్తున్నది. మీరు మీ ప్రియమైన వారితో సరదాగా గడపాలని అనుకుంటారు. ఆర్థికంగా ఈరోజు అనుకూలిస్తుంది. మొండి బకాయిలు వసూలవుతాయి. ఆర్థిక అభివృద్ధిలో మీరు అనుకున్న లక్ష్యాలను చేరుకోవటానికి కృషి చేస్తారు. చేపట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఉద్యోగాలలో మార్పులు ఉండే అవకాశం ఉన్నది. ట్రాన్స్ఫర్లు వంటివి. నూతన వ్యాపార విస్తరణ ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. దూరపు బంధువుల నుండి అందిన వార్త ఆనందం కలిగిస్తుంది. ముఖ్యమైన వ్యవహారాలలో చర్చలు అనుకూల ఫలితాలను ఇస్తాయి. స్థిరాస్తి క్రయ విక్రయాలలో నూతన లాభాలు పొందుకుంటారు. సేవా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో విశేషంగా పాల్గొంటారు. ఈ రాశివారు ఈరోజు లక్ష్మీ నరసింహ కరావలంబం స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాన్ని పొందుతారు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈరోజు ఉద్యోగస్తులకు అప్పగించిన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. వృత్తి వ్యాపారాలలో ఆటుపోట్లు అధిగమించి లాభాలు అందుకుంటారు. ముఖ్యమైన వ్యవహారాలలో కీలక నిర్ణయాలు తీసుకొని సకాలంలో పూర్తి చేస్తారు. దూర ప్రయాణ సూచనలు ఉన్నవి. ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేయడం మంచిది కాదు. ప్రభుత్వ ఉద్యోగులు కొన్ని సమస్యలను ఎదుర్కోవచ్చు. గ్యాస్ట్రిక్ సమస్యలు మరియు మలబద్ధకం మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. మీ పిల్లల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం మంచిది. మహిళలు షాపింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ ఖర్చులు అకస్మాత్తుగా పెరిగే సూచనలు ఉన్నవి. మనం అనుకునే ఖర్చు ఒకటి, అక్కడికి వెళ్ళిన తర్వాత ఆకర్షణ వల్ల ఖర్చు మరొకటి మారవచ్చు. దాన్ని దృష్టిలో పెట్టుకొని జాగ్రత్త ఉండటం మంచిది. ఈరోజు మానసికంగా కొంత అశాంతిగా ఉంటారు. పని చేయటానికి బద్దకిస్తారు.
అలాగే ముఖ్యమైన పనులు వాయిదా వేసే అవకాశం ఉంటున్నది. ఆహార విషయంలో జాగ్రత్త అవసరం. అలాగే బంధువులతో మాట కారణంగా సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. దూర ప్రయాణాల విషయంలో అనుకూలంగా ఉంటుంది. పెట్టుబడులకు అనుకూలమైన రోజు కాదు. ఈ రాశివారు ఈరోజు విష్ణువు మరియు లక్ష్మీదేవిని జంటగా పూజించడం వలన మంచి శుభ ఫలితాన్ని పొందుతారు. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఈరోజు నూతన విషయాలపై ఆసక్తి పెరుగుతున్నది. సోదరులతో స్థిరాస్తి విభేదాలు పరిష్కార దిశగా సాగుతాయి. ఆర్థికంగా పరిస్థితి కొంత మెరుగుపడుతున్నది. నూతన భూ సంబంధిత క్రయ విక్రయాలలో లాభాలు అందుకుంటారు. వృత్తి ఉద్యోగాలలో శాలరీ పరంగా కొంత శుభ ఫలితాలను పొందుకుంటారు. మీరు కొత్త పనులపై చాలా ఆసక్తి చూపవచ్చు. ప్రభుత్వ అధికారులతో పదోన్నతులు లభించవచ్చు. నిరుద్యోగులకు ప్రయత్నిస్తే ఉద్యోగ ఉద్యోగాలు పొందవచ్చు. మీ వైవాహిక జీవితంలో పరస్పర సమస్య ఏర్పడే అవకాశం ఉన్నది. మీ కుటుంబాలలో ఐక్యత ఉండటం కొంత నిలకట్టగా కనబడుతున్నది. మీరు రియల్ ఎస్టేట్ పెట్టుబడుల పెట్టకపోవడం మంచిది. ఈరోజు అనుకూలంగా కొంత సామాన్యంగానే ఉంటుంది. ముఖ్యంగా మీ వృత్తిపరంగా మంచి గుర్తింపును పొందుతారు. ఉద్యోగంలో ప్రమోషన్ లేదా ట్రాన్స్ఫర్ కొరకు ఎదురు చూస్తున్న వారికి ఈరోజు ముఖ్య సమాచారం అందుకుంటారు. మిత్రులను లేదా బంధువులను కలుసుకునే అవకాశం ఉన్నది. మానసికంగా ఉత్సాహంగా ఉంటారు. ఈ రాశివారు ఈరోజు మీ ఇష్ట దైవాన్ని పూజించడం వలన మంచి శుభ ఫలితాన్ని పొందుతారు. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు నూతన వ్యాపార ప్రారంభానికి పెట్టుబడులు అందుతాయి. వాహనం కొనుగోలు చేస్తారు. చిన్ననాటి మిత్రులతో కలిసి కష్టసుఖాలను పంచుకుంటారు. నూతన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ఆర్థికంగా అనుకూలత పెరుగుతున్నది. పాత రుణాల తీర్చడానికి ప్రయత్నిస్తారు. సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ వైవాహిక సంబంధంలో విభేదాలు ఉండవచ్చు. మీరు పని కోసం ప్రయత్నించే ఫలితాలను పొందుతారు.
మనసులో చాలా గందరగోళంగా ఉంటుంది. కోపంగా స్పందించడం మానుకోవడం మంచిది. మీరు కుటుంబ విందుకు వెళ్ళే మీరు కుటుంబ విందుకు వెళ్ళవచ్చు. సాంకేతిక విద్యను అభ్యసించే విద్యార్థులు తమ చదువులలో సమస్యలను ఎదుర్కొంటారు. ఈరోజు పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఇంటికి సంబంధించిన విషయాలకు ఎక్కువ సమయం కేటాయిస్తారు. వాహన కొనుగోలు లేదా భూ సంబంధ వ్యవహారాలు ఒక కొలిక్కి వస్తాయి. ఆర్థికంగా కొంత సామాన్యంగా ఉంటుంది. మానసిక ఆందోళనకు, ఆవేశానికి గురి కాకండి. ప్రశాంతంగా చింతతో ప్రశాంతత మనసులో ఉంటేనే అన్ని పనులు చేయగలుగుతారు. ఈ రాశివారు ఈరోజు హనుమంతుడికి సింధూరం సమర్పించడం వలన శుభ ఫలితాన్ని పొందుతారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి ఇంటా బయట గందరగోళ పరిస్థితులు ఉంటాయి. జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో అశ్రద్ధ మంచిది కాదు. ముఖ్యమైన వ్యవహారాలు సకాలంలో పూర్తి కాక చికాకులు పెరుగుతాయి. అవసరానికి చేతిలో ధనం నిల్వ ఉండదు. వృత్తి వ్యాపారాలు మందకోడిగా సాగుతాయి. ఉద్యోగస్తులకు శ్రమకు తగిన ఫలితం ఉండదు. పని వాతావరణం ప్రశాంతంగా మరియు సహకారంతో ఉంటుంది. ఇతరుల సలహాలకు పెద్దగా ప్రాముఖ్యత ఇవ్వకండి. కానీ ప్రజలు మీ సలహా నుండి ప్రయోజనం పొందుతారు. మీరు మీ నిర్వహణ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి ముందుకు సాగుతారు. మీరు ఆన్లైన్ షాపింగ్లలో డిస్కౌంట్లను అధికంగా పొందే అవకాశం ఉన్నది. ఈరోజు ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త అవసరం. మానసికంగా కొంత ఆందోళనగా ఉంటారు. ఆహార విషయంలో జాగ్రత్త అవసరం. దూర ప్రయాణం కానీ ఉద్యోగంలో మార్పు కానీ ఉండే అవకాశం ఉన్నది. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. వ్యాపార లావాదేవీలకు అనుకూలమైన రోజు కాదు. దైవ దర్శనం చేసుకోవటం కానీ ఆధ్యాత్మిక క్షేత్రాన్ని దర్శించుకోవడం కానీ చేస్తారు. ఈ రాశి వారు ఈరోజు శ్రీ కృష్ణాష్టకం పఠించడం వలన శుభ ఫలితాన్ని పొందుతారు. తదుపరి మీనరాశి.
మీనరాశి వారికి కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు తొలగుతాయి. వృత్తి వ్యాపార వ్యవహారాల్లో పట్టుదలతో ముందుకు సాగుతారు. ముఖ్యమైన కార్యక్రమాలలో ముఖ్యమైన కార్యక్రమాలలో అవరోధాలు అధిగమిస్తారు. ఇతరుల విషయాలలో జోక్యం చేసుకోవడం మంచిది కాదు. స్వల్ప ధనలాభం సూచనలు ఉన్నవి. ఉద్యోగ వాతావరణం ఆశాజనకంగా ఉంటుంది. మీరు కార్యాలయంలో తిరగాల్సి ఉంటుంది. మీరు ఏకాంతంగా సమయం గడపాలని మీరు మీ తండ్రికి పనిలో సహాయం చేస్తారు. చాలా కాలంగా నిలిచిపోయిన పని ఈరోజు పూర్తి అవుతుంది. మీరు ముఖ్యమైన వ్యాపార ఒప్పందాలు చేసుకోవచ్చు. ఈరోజు చాలా కాలం నుంచి వాయిదా పడుతున్న పనులు చేయడానికి అనుకూలంగా ఉంటుంది. వాటిని విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. అలాగే ఉద్యోగంలో మీ పనికి మంచి గుర్తింపు వస్తుంది. ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. ఆదాయంలో అభివృద్ధి ఉంటుంది. లోకా సమస్త సుఖినో భవంతు.
సమస్య సమస్య నిత్య సమస్యలతో సతమతమవుతున్నారా? ఇక చింతించకండి. ఇరవై సంవత్సరాలుగా సికింద్రాబాద్లో వీరు ఉన్నది ఉన్నట్టు చెబుతారు. వీరు చెప్పలేని విషయం, బాగు చేయని సమస్యే లేదు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం.